బ్రేకింగ్ లో చూస్తున్నాం, మానవత్వం మంటగలుస్తోంది. రక్త సంబంధం అని కూడా చూడకుండా స్వంత వాళ్ళనే కడతేర్చుతున్నారు కొంతమంది. జనగామ జిల్లా పాలకుర్తి మండలం పెద్ద తాండాలో నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లిని కన్న కూతురు హత్య చేసిన breaking news చూస్తున్నాం. ఆస్తి కోసం తన భర్తతో కలిసి గొంతు నులిమి చంపేసింది. గ్రామానికి చెందిన బాదావత్తు లక్ష్మి తన కుమార్తెను దుబ్బ తాండాకు చెందిన వ్యక్తికిచ్చి వివాహం చేసింది. అయితే తల్లికున్న ఆస్తిని కాజేయాలనే పథకం పన్ని భర్తతో కలిసి చంపేసింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు నటించగా స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు కూతురు అల్లుడే బాదావత్ లక్ష్మిని హత్య చేసినట్లుగా తేల్చారు. ఇక ఇదే ఘటనకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, యాక్చువల్గా జరిగింది ఏమిటి? పోలీసుల వెర్షన్ ఎలా ఉంది? అలాగే చుట్టుపక్కల వాళ్ళు అంటే నైబర్స్ చెప్తున్నది ఏమిటి? ఖచ్చితంగా తల్లిని హతమార్చింది కూతురు అల్లుడే అంటున్నారా? ఏం జరిగింది అసలు?
రమణ, ఏదైతే జనగామ జిల్లా పాలకుర్తి మండలం పెద్దతండాకు చెందిన ఎవరైతే బదావత్ లక్ష్మి, వయసు 45 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితమే భర్త మృతి చెందడంతో తన ఒక్కగానొక్క కూతుర్ని పెంచి పెద్ద చేసి తనకి పెళ్లి చేయడం జరిగింది. తనకున్న ఆస్తిని కూడా కొంత భాగం ఆ కూతురికి ఇచ్చింది, కొంత తన దగ్గర ఉంచుకుంది. తన తదనంతరం ఆ ఆస్తి కూడా తన కూతురికి చెందేది. కానీ ఈ మానవత్వం మంట కలిపి ఒక చిన్న వయసులో భర్త చనిపోయినా ఎన్నో కష్టాలు పడి తన కూతుర్ని పెంచి పెద్ద చేసిన తల్లినే మిగతా ఆస్తి కోసం తల్లినే తన సొంత కూతురు హత్య చేసి చంపడం అయితే ఇటు పాలకుర్తి మండలం పెద్ద తాండాలో ఒక కలకలం అయితే రేపింది. ముఖ్యంగా తన కూతురే తన భర్తతోని అంటే అల్లుడితో కలిపి లక్ష్మి అనే ఆమెని ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా అంటే ఆ కూతురు అల్లుడు ఇద్దరు కలిసి తనని గొంతు నులిమి చంపడం, తర్వాత అది తను మామూలుగా చనిపోయినట్లుగా నమ్మించాలని ప్రయత్నం చేశారు. ఈ విషయం పోలీసుల దృష్టికి ఆ ఇరుగు పొరుగు తీసుకెళ్లడంతో ఆ పోలీసులు విచారించడంతో వారిద్దరూ ఇద్దరు కలిసి తమని హత్య చేసినట్లుగా అయితే ఒప్పుకున్నారు. ఎందుకు హత్య చేశారని పోలీసులు విచారిస్తే ఇటు మిగతా ఆస్తి కావాలని, తన తల్లి ఆస్తి తను ఇప్పుడే తనకు కావాలనే దురుద్దేశంతోనే మేము చంపామని వారు ఒప్పుకోవడం జరిగింది. వెంటనే పోలీసులు కూడా వీరిపైన కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఒక సొంత కూతురు తన తల్లిని కష్టపడి పెంచి పెద్ద చేసిన తల్లిని ఇటు ఆస్తి కోసం చంపడం అయితే మానవ కోణాలు ఎటు వెళ్తున్నాయి? అసలు డబ్బు కోసం సొంత వారిని కూడా ఇట్లా విచక్షణ కోల్పోయి చంపడం, దాన్ని చంపిన తర్వాత వారు నటించడం, ఇవన్నీ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. పలువురు కూడా ఈ యొక్క సొంత అమ్మని చంపిన విషయంలో అయితే ఇటు గ్రామస్తులు కూడా వీరిపైన అనేక నిందలు మోపుతున్నారు. ఇలాంటి పాపిష్టి కూతురు ఎవరికి ఉండకూడదు, కష్టపడి పెంచి పెద్ద చేసిన తల్లిని చంపడం ఏంటి అని చెప్పేసి నిలదీస్తున్న పరిస్థితి అయితే ఉంది Ramana.
Okay, thank you Shekhar.